ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్ని తమ యొక్క డైలాగులతో ఉర్రూ తొలగిస్తూ మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నటువంటి సీనియర్ మోస్ట్ యాంకర్ అయినటువంటి నారాయణ సామన్న గారికి సన్మానం జరుగుతుంది. అలాగే డేరింగ్ అండ్ డైనమిక్ యాంకర్ అయినటువంటి చిరంజీవి అన్న గారికి కూడా సన్మానం. అలాగే సాయి అన్నగారు వారికి కూడా సన్మానం. తమ యాంకర్తో ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్ని కేరింతలు కొట్టిస్తూ అభిమానుల్ని ఉత్సాహపరుస్తూ మనల్ని ఎంతో ఆహ్లాదపరుస్తూ బండలాగుడు పోటీల్ని విజయవంతం చేస్తున్నటువంటి మన యాంకర్స్ అనంతపూర్ డిస్టిక్ గర్వంగా ఉంది. అనంతపూర్ డిస్టిక్ అయినందుకు వారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అన్న, thank you very much.
Thank you sir, thank you sir.